హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణ బ్రాహ్మణులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ సంబంధంగా జ్యోతిష రీత్యా విశ్లేషణ అన్నమాట. అందువల్ల ప్రస్తుతం సీఎం సీఎం గారికి బుధదశ జరుగుతుందన్నమాట. ఈ బుధుడు ఎలక్షన్ జరిగినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజున శని దశ ఎండింగ్ చివరి జరుగుతుంది. కౌంటింగ్ అప్పుడు మే ఇరవై మూడు కల్లా బుధుడు వచ్చాడు అనమాట. కనుక బుధుడు ఏంటంటే కన్యాలగ్నం, ఆ భాగ్య రాజ్యాధిపతులైనటువంటి బుధ శుక్రులు మూడో ఇంట్లో కలిసి ఉన్నారు. ఆ మూడో ఇల్లు అనేటటువంటిది కొద్దిగా ఫ్రెండ్స్, కొలీగ్సు, ఆ సహోదర సహోదరి స్థానం కనుక అక్కడ ఈ బుధ శుక్రులు కలవటం, రాశి వచ్చేసరికి మనకి మిథున రాశి కనుక మిథున రాశి కూడా ఈ బుధ శుక్రులు కొంచెం మంచివాళ్లే. అంటే ఈ లగ్నానికి ఈ రాశికి శని బుధ శుక్రులు యోగకారకులు, ఏడిపించేవాళ్ళు రవిచంద్ర కుజ గురువులు ఏడిపిస్తుంటారు. ఆ జాతకంలో కొద్దిగా ఎక్కువగా తేడా ఉంది. చంద్రుడు రాశి నవాంశలో శత్రుక్షేత్రం, రాశిలో ఏమన్నా మిథునం, నవాంశలో వచ్చేసరికి మకరం అనమాట. ఆరుద్ర రెండవ పాదం అనమాట. అట్లాగే గురువు వచ్చేసరికి ఏమన్నా ఓన్ హౌస్లో ఉన్న హంసయోగంలో ఉన్న రవి రాహులతో కలిసినందువల్ల ఆ రవిచంద్రుడు కలిస్తే హంసయోగం భంగం అవుతుంటుంది. ఆ గురువు కూడా రాహుతో కలిసి ఆ ఏక పాదం డిగ్రీలో నవాంశకరంలో తులలో ఉన్నారనమాట. అందువల్ల ఈ ఎలక్షన్ టైంలో ఎలా వస్తున్నాయి ఏంటంటే దానిలో ఇప్పుడు ఉసరికి ఏమైనా ఫిబ్రవరి తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిది నుంచి లే అంటే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుంచే బుధుడిలో శుక్రుడు వచ్చాడు. దశానాథుడు అంతర్దశానాథుడు కలిస్తే కొద్దిగా రోగ దుఃఖకాలం అని అంటాం. అందులో శుక్రుడు నవాంశలో నీచపట్టాడు. ద్వితీయాధిపతి నీచపడితే రాజ ఆగ్రహం అనమాట. అంటే ఆయనకి రాజు కొద్దిగా సెంట్రల్ గవర్నమెంట్ కింద మనం అనుకోవాలన్నమాట. వాళ్ళు కొద్దిగా వ్యతిరేకించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి ఆ బుధుడిలో శుక్రుడిలో కొద్దిగా ఈ చంద్రుడు కొద్దిగా ఫిబ్రవరి తొమ్మిది నుంచి చంద్రుడు కానీ కుజుడు కానీ కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మార్చి ఐదు దాకా ఈ చంద్రుడు కుజుడు తన్నుతుంటారు కాబట్టి బలం అనేటువంటిది ఇంటా బయట కొద్దిగా కోల్పోతూ ఉంటాం, మనస్సు అనుకునే కొద్దిగా జరగకపోవడం, ఇటువంటి వాతావరణాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక గురువు స్టార్ట్ అవుతారు అనమాట. బుధుడిలో శుక్రుడిలో గురువు, శుక్రుడికి గురువుకి పడదు కాబట్టి difference of opinion with others ఆటోమేటిక్గా ఒక వారే అనేటువంటిది ఎలక్షన్స్ వారే వస్తుంది కాబట్టి అది ఒక జూలై దాకా అనమాట. మార్చి ఐదో తారీఖు నుంచి అట్లా అది కొద్దిగా గురువు తుల్ల తుల్లో ఉండి నవాంశలో శత్రుఛేదనం రాహువులు కలిసి ఉన్నందువల్ల కొన్ని కొన్ని కాంప్లికేషన్ అట్మాస్ఫియర్ అనేది కొంతమేర కనపడుతుంది. ఎలక్షన్ డేట్ అనౌన్స్ చేసినప్పుడు ఎట్లా ఉంటుంది ఏంటనేది మనకు ఒక అవగాహన వస్తుంది అనమాట. ఇప్పుడు అపోజిషన్ పార్టీలో ఏంటంటే కొద్దిగా ఈ చంద్రబాబు జాతకంలో అంటే జగన్కి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ జాతక చక్రాలు మన దగ్గర లేవు. నేనేంటంటే కొద్దిగా ఆఖరి సంతానాన్ని చూసి ఎక్కువగా చెప్పేటటువంటి వాడు అనమాట జ్యోతిష్యం, ఎందుకంటే బాగా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అనమాట. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు ఫ్యామిలీలో ఆఖరి సంతానం అనేటువంటి జాతక చక్ర రీత్యా అక్కడ ఉగాది రోజున ఆ బుధ దశ రేవతి నక్షత్రం ఉంది కాబట్టి ఆ బుధ దశ జరుగుతూ ఉంది. ఆ బుధుడు రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా ఉన్నారన్నమాట. ఎవరి బుధుడు? ద్వితీయాధిపతి, లాభాధిపతి. ఆ రాశికి కూడా రాశికి యోగకారకులు రవిచంద్ర రవిచంద్ర కుజ గురువులు, సింహలగ్నానికి యోగకారకులు మీనరాశికి యోగకారకులు, సింహలగ్నానికి యోగకారకులు రవిచంద్ర కుజ గురువులే. వచ్చినటువంటి వాడు బుధుడు ద్వితీయాది లాభాధిపతి అనమాట. అది ఏడిపించే గ్రహం, అది ద్వితీయాధిపతి సప్తమంలో ఉన్నాడు అనమాట. అవి అందువలన అవి కొద్దిగా రెండు ఏడు అధిపతులు, రెండు ఏడు ఇళ్ళు అంత మంచి ఇళ్ళు కాదు. ఆ బుధుడు నవాంశలో నీచబడి కుజుడితో కలిసాడు అనమాట. అందువలన కుజుడు లగ్నానికి రాశికి ఏకైక రాజయోగ కారకుడే. కానీ యో యోగం ఈ భావాలనుసరికి బంధువులకి కొద్దిగా ఈ సంతానం వచ్చిన తర్వాత కొద్దిగా కష్ట నష్టాలు అనేది ఒక ముగ్గురు నలుగురు బంధువులకు కూడా కాంప్లికేషన్స్ వచ్చినాయి. ఈ బుధుడిలో అక్టోబర్ నుంచి బుధుడిలో శని రన్ అయ్యాడు రన్ అయ్యాడు రన్ అవుతాడు అనమాట. ఆల్రెడీ మనం ఒక రెండు సంవత్సరాల క్రితం మన వీడియో చెప్పినప్పుడు కూడా ఈ బుధ దశ కొంచెం బాగోదు. కుటుంబం కుటుంబం అంటే కుటుంబ వ్యక్తులకి, బంధువులకి, మేనమామ మేనత్తలకి, డబ్బులకి అన్నిటికీ అనమాట, మాట విలువకి. కనుక ద్వితీయాధిపతి నీచపడితే రాజా ఆగ్రహం అని చెప్పని చెప్పని ఇప్పుడే అనుకున్నాను అనమాట. ఇది జగన్ జాతక చక్రంలో ఇక్కడ కూడా ద్వితీయాధిపతి అనేటటువంటి నీచబడి అది చాలా కాలం ఉందన్నమాట. రెండు రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండో తారీఖు దాకా ఉందన్నమాట. అందులో బుధుడిలో శని స్టార్ట్ అయ్యాడు అనమాట. ఈ శని షష్టాధిపతి, రాశికి వ్యయాధిపతి, బుధుడి నుంచి పదింటి ఉన్నాడు. ఓ పాపగ్రహం రన్ అయ్యేటప్పుడు ఎలక్షన్స్లో కొద్దిగా మనం గెలవాలంటే అంతర్దశ అన్నది కష్టం, మంచి మంచి ఎక్కువగా చెప్పం. కనుక మనకి చిరంజీవి జాతకం కానీ ఇంకా కొన్ని కొన్ని ఉదాహరణలో అంతర్దశలో పాపగ్రహం రన్ రన్ అయినప్పుడే కొద్దిగా ఓడిపోయారు అన్నమాట. అందువలన ఇక్కడ ఈ బుధుడిలో శని అనేటటువంటిది వాగ్వివాదాలు, డబ్బు కలహాలు, కుటుంబ కలహాలు, మాట విలువ పోవటం, రోగాలు, రుణాలు, వివాదాలు, వర్కర్స్ అనమాట ప్రాబ్లమ్స్. అంటే వర్కర్స్ అంటే కార్యకర్తలతో సహా అనమాట ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి ఈ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉన్నాయి. అయితే ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ శని నవాంశలో షష్టాధిపతి నవాంశలో ఉచ్చబట్టాడు అనమాట తుల్లో.
అందువల్ల ఈ ఈ శని ఉచ్చబడ్డందువల్ల ఏంటి అంటే శత్రువు మీద కొద్దిగా గెలవడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. బుధుడి నుంచి దశమంలో ఉన్నాడు శని పాపగ్రహం. బుధుడు కుంభంలో ఉండి ఆ శని నాలుగో ఇంట్లో ఉన్నాడు అనమాట సింహలగ్నానికి. బుధుడి నుంచి శని దశమంలో ఉన్నాడు. దశానాది నుంచి అంతర్దశానాలు పాపగ్రహం అది కనుక పదో ఇంట్లో ఉంటే ఉంటే కొద్దిగా వృత్తి నాశనం, దుష్కీర్తి, పలు ప్రకార ఆపదలు. ఆల్రెడీ అది రాగానే కొద్దిగా ఆ కోర్టు కేసులు, ఆ జైలు వాతావరణాలు ఏదో మొత్తం మీద చూడటం అనేటువంటి జరిగిందనమాట. ఇందులో కొద్దిగా అంటే ఈ జాతకంలో ఏంటంటే గురువు ఉచ్చబడి పంచమాధిపతి అయిన గురువు ఉచ్చబడి పంచమ అష్టమాధిపతి నవాంశకంలో ధనస్సులో ఉన్నందువలన కొద్దిగా చెప్పుకోదగ్గ ఒక గుర్తింపు, ఒక వాతావరణాలు అనేటటువంటిది ఇరవై ఏడు ఆరు ఇరవై ఒకటి నుంచి రెండు పది ఇరవై మూడు మధ్యన కొద్దిగా బలం చూపించగలిగారు. రాజకీయ గ్రహం పంచమాధిపతి అయినటువంటి గ్రహం కొద్దిగా బలంగా ఉన్నందువలన అనమాట ఆ సెప్టెంబర్ దాకా. ఇక అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఈ బుధుడిలో శని వచ్చారు. ఈ శని ఏంటంటే నవాంశలో ఉచ్చపడతాం అనేది ఒక ప్లస్ పాయింట్. బట్ పాపగ్రహం అది మర్చిపోవద్దు. దశాన దశానాది నుంచి పదో ఇంట్లో ఉన్నమాట. ఇందులో వచ్చేసరికి ఈ అంటే ప్రజెంట్ పీరియడ్ అంటే ఎలక్షన్ అనేటువంటిది రాబోతుందని మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి ఆరు తను అనుకున్నట్టుగా కొద్దిగా సానుకూలంగా రెండు వేల ఇరవై నాలుగు సానుకూలమైనటువంటి అనుకున్నవి చేయగలుగుతారు అనమాట. మళ్ళీ మార్చి ఆరు నుంచి జూలై ఇరవై మూడు మళ్ళీ ఆ నీచిపడ్డ బుధుడే వస్తున్నాడు. బుధుడిలో శనిలో బుధుడు. అందువల్ల మాటలు కుదరక కొద్ది కొద్ది స్టేట్మెంట్స్, కుటుంబ వ్యక్తుల స్టేట్మెంట్స్లో కొద్ది లోటుపాట్లు వాతావరణాలు అనేటటువంటివి ఉంటాయి. అందులో ఏప్రిల్ మూడు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు కూడా శుక్రుడు వస్తాడు అనమాట. బుధుడిలో శనిలో బుధుడిలో శుక్రుడు. ఇది ఈ లగ్నానికి మూడో ఇంటి ఓనరు, పార్ట్నర్షిప్ గ్రహం అనమాట. ఈ రాశికి మూడో ఇంటి ఓనరే శుక్రుడు. ఇతను కొద్దిగా రాశి నవాంశలో శత్రుక్షేత్రాల్లోనే ఉన్నారు. ఈ శుక్రుడు వచ్చినప్పుడు ఏంటంటే జనరల్గా మెయిన్ రాశికి ఏంటంటే పక్కన వాళ్ళు ఏడిపించటం, డ్యూ టు లీనియన్స్ టీజింగ్ అనేటటువంటిది ఉంటుంది అనమాట. అది ఎవరి వలన ఉంటుంది? పార్ట్నర్స్ వలన ఉంటుంది, పక్క వాళ్ళ వలన ఉంటుంది అనమాట. అది ఏప్రిల్ మూడు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు బహుశా ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనకు చూస్తే కానీ మనకు అవగాహన కాదనమాట. అందువల్ల అక్కడ కొద్దిగా పక్కన వాళ్ళ ఒత్తిడి ఉంటుంది కాబట్టి వాళ్ళ మాట వెనక తప్పదు. ఈ మార్చి మార్చి ఆరు నుంచి మార్చి ఇరవై ఐదు దాకా కొంచెం తేడా అనేటువంటిది ఉంటుంది. మార్చి ఇరవై ఇరవై ఒకటి కొద్దిగా అనుకునే కొన్ని జరుగుతారు కానీ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో కొన్ని కొన్ని పరిణామాలు సంభవించినందువల్ల మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ రెండు కొందరు వ్యతిరేకించడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అది టికెట్ ఇచ్చిన వాళ్ళ ఏంటి బంధువుల కాలం నిర్ణయిస్తుంది అనమాట. ఇంకా మార్చి మూడు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరులో తను అనుకున్నవి కొంచెం చేయగలిగేది కొద్దిగా బెటర్ పీరియడ్స్. మార్చి పద్నాలుగు పదిహేను పదహారు కొద్దిగా బెటర్ పీరియడ్ గురువు అనమాట. ఇక పదిహేను నుంచి ఇరవై ఒకటి మధ్యన శని వస్తున్నాడు అనమాట. శని ఏంటంటే ఇది కొద్దిగా వివాదాస్పదమైన గ్రహం, నా మాంసంలో ఉచ్చబట్టాడు కాబట్టి అక్కడ కూడా కొద్దిగా లైట్గా ఈ పార్ట్నర్స్ వ్యతిరేకించడం వాతావరణం ఉంది. ఏదైనా అంత సానుకూలమైనటువంటి ట్రెండ్ ఈజీగా ప్లేట్లో పెట్టి ఇచ్చేసేటటువంటి వాతావరణాలు ఏం లేవు కనుక దశానాథుడు రెండు పదకొండు అధిపతి, వాడు ఏడిపించి కళ్ళమని నీళ్ళు పెట్టించేవాడే, గవర్నమెంట్ వ్యతిరేకించేటువంటి గ్రహమే. అంతర్దశాంత శని ఇప్పుడు కనుక ఆ శనికి ఎవరిదన్నా సంబంధాలు ఏమైనా ఉన్నాయంటే మన అదృష్టం, అదే ఈయన ఈయన అదృష్టం. ఆ శనిని గురువు చూస్తున్నాడు, పంచమాధిపతి. అందువల్ల దైవ కృప వలన కొద్దిగా ఈ రాజు కొద్దిగా అనుగ్రహం వలన కొద్దిగా ఆ ఇనుము బంగారంగా మారే కాలం కొద్దిగా అనుకునేది చేయగలుగుతాం. ఆ గురువు అంటే ఏంటంటే జనరల్గా బీజేపీ, శివసేన, ఆర్ఎస్ఎస్, హిందూతత్వం, హైందవ ధర్మం, సాత్విక కొద్దిగా న్యాయాధిపతులు, జ్యోతిషులు, స్వామీజీలు, బాబాలు, ఇట్లా దైవ కృప అనేటువంటిది కొద్దిగా రావడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట శనిలో. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా ఈ శని రన్ అవుతున్నాడు. ఇందులో ఇందులో కొద్దిగా బ్యాడ్ పీరియడ్, బలహీన కాలం మార్చి ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడు రన్ అవుతూ ఉంది. అందువలన ఇందులో కొద్దిగా పక్కన వాళ్ళు ఏడిపించడం గ్రహం ఏప్రిల్ మూడు టు ఏప్రిల్ ఇరవై ఆరు అనేటటువంటిది ఉన్నది. అందువల్ల మధ్య మధ్యలో మంచి చెడు వాతావరణం వస్తుంది. మనం కౌంటింగ్ రోజున మనం నవ్వుతున్నామా లేదా అనేటువంటిది మనం ఆలోచించాలన్నమాట. జనరల్గా లాస్ట్ రెండు వేల పదం పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు నేను చెప్పిన విషయాలు ఏంటంటే, అసలు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అనేటటువంటిది కొద్దిగా కర్రాకారం పామాకారంగా శ్రీకాకుళం నుంచి ఈ కడప దాకా, రాయలసీమ దాకా పొడుగ్గా ఉంది. అందువల్ల ఇది వెడల్పు కంటే పొడుగు చాలా రెట్లు ఉంది కాబట్టి, స్త్రీ బలం ఉంది కాబట్టి ఆడ మనిషి రాజ్యం వెళ్ళాలి. ఆ తర్వాత ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళని పరిపాలించాలి, వంశం వంశం దెబ్బతిన్నటువంటి వాళ్ళన్నా పరిపాలించాలి, రెండు పెళ్ళి అయినటువంటి వాళ్ళు, స్త్రీ అయినా పరిపాలించాలి. అది వివాహం కాని వాళ్ళు కానీ వివాహం అయినటువంటి వాళ్ళు కానీ ఇట్లా అని చెప్పినప్పుడు రెండు పేర్లు కూడా చెప్పాను అనమాట. పురంధేశ్వరి ఒక బలం ఉంటుందేమో, నారా బ్రాహ్మణి తెస్తే బలం ఉంటుందేమో అని. ఆ టైంలో ఏంటంటే ప్రజెంట్ సీఎంకి ఏంటంటే వాళ్ళ మదర్ సపోర్ట్ ఇవ్వటం, వాళ్ళ సిస్టర్ సపోర్ట్ ఇవ్వటం, ఏదో మూడులో బుధశుక్రులు అనమాట సపోర్ట్ ఇవ్వటం, అంటే స్త్రీ బలాలు అనేవి ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడుకి ఏమైనా ఒక అబ్బాయి ఉంటాం, ఆ అబ్బాయికి ఇంకొక అబ్బాయి ఉంటాం, అందులో పురుష బలాలు ఉండి ఆయన ఉన్న ఆయన ఉన్నదేమన్నా దక్షిణ వాకిల్లో ఉన్నారు కరకట్ట మీద అనమాట. దక్షిణ వాకిలి సూర్యుడు రాడు. జగన్ పులివెందుల్లో ఉన్నటువంటి ఇల్లు ఏమన్నా ఉత్తరం వాకిలి, తూర్పు రోడ్డు చాగిపోయింది అనమాట ఈశాన్యలో. ఆయనకి ఇద్దరు ఆడపిల్ల కాబట్టి పెద్ద నష్టమే లేదు. ఉత్తరం రోడ్డు అనేది స్త్రీ బలం కాబట్టి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ స్త్రీలు అనేటటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వచ్చేటప్పటికి వాడు వ్యతిరేకించటం, అందులో తృతీయంలో ఉన్నటువంటి బుధశుక్రులు తృతీయాధిపతి అయినటువంటి ఆ సిస్టరు కొంచెం బాగా వ్యతిరేకించటం, అది అనివార్య పరిస్థితుల్లో ఇప్పుడు ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఆ లోపలేసినందువలన వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళు ఏమన్నా బయటికి రావటం, ఎప్పుడు బయటికి రానటువంటి వాళ్ళు మైకు పట్టుకొని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళు నిలబడితే ఇంకా ఎక్కువ బలం, వాళ్ళు ఎలక్షన్లు తిరిగితే ఇంకా ఇంకా బలం. అందువలన అది ఇక్కడేమైనా స్త్రీ బలాలు తగ్గినాయి, అక్కడేమైనా స్త్రీ బలాలు అనేది పెరిగింది. ఇంకా కూడా ఈ యొక్క నూట డెబ్భై ఐదు స్థానాల్లో ఆడవాళ్ళు ఎవరికి ఎక్కువ ఇస్తున్నారు అనేటిది కూడా ఒక పాయింట్గా కొద్దిగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు మనం అనుకుంది కూడా క్యాపిటల్లో ఈశాన్యంలో ఏమన్నా మనకి ఉండవల్లి కొండ ఉందని, తూర్పున పెనుమాక కొండ ఉందని, క్యాపిటల్ బయట తాడేపల్లి కొండ ఉన్నది, నైరుతిలో కొండవీటి వాగు ఉంది, ఉత్తరాన కరకట్ట అనేటటువంటిది పదిహేను నుంచి పద్దెనిమిది అడుగులు ఎత్తున్నది. ఇది జగన్ కోసమే తయారైంది ఈ క్యాపిటల్ అనేటటువంటిది మనం అనుకున్నాం అనమాట. అటువంటిది క్యాపిటల్ అనేటువంటిది ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ విశాఖపట్నంలో కన్స్ట్రక్షన్ అనేది చేయటం అనేటువంటిది, అది చుట్టూరుత ఒక సముద్రం ఉండి ఉండి అది ఒక రౌండ్ ఏరియా ఉన్నందువల్ల అక్కడ వచ్చేసరికి అంటే ప్రాంతాలు మారిపోయినాయి అనమాట. ఆ ప్రాంతాలు మారిపోయి ఆ బలాలు అనేటువంటి దానిలో తేడా వచ్చింది. అది ఫ్యూచర్లో క్యాపి క్యాపిటల్ ఎక్కడ వస్తున్నాయంటే తర్వాత. అందువల్ల ఇప్పుడు ఇక్కడ పరిపూర్ణమైనటువంటి సూపర్ హిట్గా లేదు. కథ ఏంటంటే మనకి సజ్జన సాంగత్యం దుర్జన సాంగత్యం అన్నట్టుగా ఆ రాజు కొద్దిగా వీళ్ళతో కలవటం ఒక ప్లస్ పాయింట్ అవుద్ది సెంటర్లో. ఇక ఇక వేరే అతని పార్ట్నర్ ఎవరైతే వస్తున్నారో పవన్ కళ్యాణ్ ఆయన ఆయన జాతచక్రం కొంతమేర పర్లేదు, ప్రజెంట్ రన్ అవుతున్నది రన్ అవుతున్నది. అందువల్ల ఈ జన్మకరం ఫలాల్లో పవన్ కళ్యాణ్ అయితే దాన ధర్మాలు చేయటం కానీ డబ్బులు ఖర్చు పెడతాం కానీ కొద్దిగా గుడ్ will అనేది పెంచుకొని ఉన్నారు. ఈ జన్మ ఆస్పెక్ట్స్లో ఈ జగన్ చేసినటువంటి పనులు వాతావరణాల్లో కొద్దిగా డిస్సాటిస్ఫాక్షన్ ఉన్నారు కదా. ఆయన పంపకం వాతావరణం డబ్బులు ఆ వాతావరణం జనం దగ్గర చేరటం ఇవన్నీ బాగానే ఉన్నాయి. అందువల్ల ఇక రాబో కాలంలో మనకి ఆ డేట్ మనకి అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు ఈ స్త్రీ బలాలు పురుష బలాలు మనకు అర్థమైంది కాబట్టి అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు ఎవరు ఎక్కువగా సీట్లు ఇస్తున్నారు లేడీస్కి, ఎవరు ఈ జన్మ కర్మ ఫలాల్లో మనకు మంచి చేశారు కనుక ఎంతమంది కలిసి ఇక్కడ పక్కన ఉండే వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుంటున్నారు, ఇవన్నీ కన్సిడరేషన్ తీసుకుంటాం. అతి త్వరలో మనకి డేట్ వస్తుంది కాబట్టి ఆ డేట్ వచ్చినప్పుడు మనం ఒక క్లారిటీగా ఇలా జరుగుద్ది అని చెప్పని చెప్పని ఒక నిర్ణయం తీసుకోగలం అనమాట. మంగళం మహత్ శుభం భూయాత్.